సో ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నాను, అంటే ఇప్పుడు దాని రిలేటెడ్, ఇప్పుడు బరిలోకి దిగితే మీరు బరిలోకి దిగే ముందు ఆ పాట పాడతారు. What if అంటే మీరు లో టైంలో లో ఫీల్ అవుతున్నప్పుడు ఏం పాట పాడతారు? అంటే మాకు మీ సాంగ్స్లో ఒకటి ఉంది, ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా అని చెప్పి.
ఏది? కరెక్ట్. అంటే లో టైంలో ఉన్నప్పుడు నేను బాగా తింటా, హై టైం ఉన్నా తింటా, లో టైం ఉన్నా తింటా. నా స్ట్రెస్ బస్టర్ అనేది వర్కౌట్ కానీ ఫుడ్ కానీ.
ఓకే.
సో వెళ్ళి జిమ్లో అంతా తీర్చేసుకుంటాను నా లో టైం అంతా, లేకపోతే ఫుడ్లో తీర్చేసుకుంటాను. ఇంకా మా మమ్మీకి యూజువల్లీ ఏంటంటే ఇంట్లో ఏదైనా ఆర్డర్ చేస్తే నంబరు మా మమ్మీ నంబర్ కాల్ వెళ్తుంది. ఎందుకంటే నేను ట్రావెల్ అవుతూ ఉంటాను కాబట్టి స్విగ్గీ కానీ జొమాటో కానీ మమ్మీ నంబర్ కాల్ చేసి సార్ మేడం ఆర్డర్ మేడం అని. నేనేమో ఆర్డర్ చేస్తుంటే లో టైం ఉన్నప్పుడు రాత్రి ఫట్ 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 ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఫ్రైడ్ రైస్, బర్గర్లు, పిజ్జాలు అన్నీ వస్తూ ఉంటాయి. సో ఆ పాపం పసివాళ్ళు జరిగినట్టు సీన్లో అలాగే అనమాట. మా మమ్మీ ఏంట్రా రాత్రంతా మేడం పార్సల్ మేడం పార్సల్ అని ఏం ఆర్డర్ చేస్తున్నావు అంతా నాకు వస్తున్నాయంటే, సర్లే అమ్మా కొంచెం ఏదో ఆకలి వేసి పెట్టాను అని చెప్పి ఫ్రిడ్జ్ అంతా నిండిపోయి ఉంటుంది మరుసటి రోజుకి. సగం తిని సగం అక్కడ పెట్టేయడం, మళ్ళీ వేరేది ఆర్డర్ చేయడం, అదనమాట పరిస్థితి.